రిషి కాలేజ్కి వెళ్ళిన తర్వాత అందరూ షాక్ అయిపోతారు, సర్ప్రైజ్ కూడా ఫీల్ అవుతారు. ఇంకా రిషి వచ్చేసాడు అని చాలా సంతోషంగా ఉంటారు అందరూ కూడా. రిషి వచ్చేసాడు అని గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత రిషిని చూసి అందరూ చాలా ఎమోషనల్ అవుతారు. మహేంద్ర, ఫణీంద్ర, దేవయాని వీళ్ళందరూ కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇంకా దేవయానికి ఆల్రెడీ తెలుసు కాబట్టి బాగా నటించేస్తూ ఉంటుంది. నాన్న రిషి, ఇన్నాళ్ళు నువ్వు ఎక్కడున్నావు నాన్న? నువ్వు లేకుండా నేను ఎలా ఉండగలను అనుకున్నావు? ఈ పెద్దమ్మను కూడా తీసుకువెళ్ళొచ్చు కదా నాన్న, నన్ను ఎందుకు మర్చిపోయావు నాన్న? ఈ పెద్దమ్మ కూడా నీకు గుర్తు రాలేదా? ఇన్నాళ్ళు ఎక్కడో ఉన్నావు అని ఇంకా ఎమోషనల్ డ్రామా ప్లే చేస్తుంది దేవయాని. పెద్దమ్మ, మీరు అలా మాట్లాడకండి, మీ గురించి నాకు తెలీదా? అన్నయ్య కన్నా నేనంటేనే మీకు ప్రేమ బాగా, నేనంటేనే అభిమానం బాగా. మిమ్మల్ని నేను బాధ పెట్టాలి అనుకుంటానా? కొన్ని కారణాల వల్ల నేను అప్పుడు రాలేకపోయానంతే అని అంటాడు రిషి కూడా బాగా నటించేస్తూ. రిషిని చూసి మహేంద్ర రిషి అని హక్ చేసుకుంటాడు. డాడ్ అని రిషి కూడా ఎమోషనల్ అవుతూ హక్ చేసుకుంటాడు. మన కాలేజ్ని ఎక్కడ కోల్పోతామేమో అని చాలా భయంగా అనిపించింది రిషి. సమయానికి నువ్వొచ్చి మన కాలేజ్ని కాపాడావు. ఆపదలో ఉన్న ప్రతిసారి నువ్వు మన కాలేజ్ని కాపాడుతూనే ఉంటావు రిషి, నాకు తెలుసు. కానీ నేనే అనవసరంగా డిఎన్ఏ రిపోర్ట్స్, పోలీసులు చెప్పిన మాటలు నమ్మి నువ్వు నిజంగానే ఈ లోకంలో లేవేమో అని నమ్మాను. నన్ను క్షమించు రిషి అని అంటాడు ఫణీంద్ర. పెదనాన్న, మీరు అలా మాట్లాడకూడదు. చట్టం చెప్పిన తర్వాత ఎవరైనా నమ్మాల్సిందే కదా, మీరు అదే చేశారు అని అంటాడు రిషి పెదనాన్నను ఓదారుస్తూ. రిషి, నువ్వు ఎప్పటికైనా తిరిగి వస్తావో అని నాకు తెలుసు. నువ్వు వచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మన కాలేజ్కి ఎటువంటి ప్రాబ్లము ఉండదు అని అంటుంది ధరణి సంతోషంగా. పదండి లోపలికి వెళ్దాం అని ఇంకా అందరూ లోపలికి వెళ్తూ ఉంటే మహేంద్రకి అనుమానం వస్తూ ఉంటుంది. అందరితో మాట్లాడాడు, తన ప్రాణానికి ప్రాణమైన తన భార్య గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదేంటి? అసలు వస్తారా గురించి ప్రస్తావించనే లేదు. వస్తారా ఇక్కడ లేదని తెలిస్తే తను అడగాలి కదా, వస్తారా కనిపించట్లేదేంటి అని. నన్ను అడగకుండా తను అలా వెళ్ళిపోతున్నాడేంటి? నా కొడుకే కదా, నా కొడుకులాగానే అనిపిస్తుంది. కానీ మరి వస్తారా గురించి ఎందుకు అడగడం లేదు అని మహేంద్రకి అనుమానం మొదలవుతుంది. ఆలోచిస్తూ ఉంటాడు మహేంద్ర. నాకు తెలుసు డాడ్, మీరు వస్తారా గురించి నేను ఎందుకు అడగట్లేదు అని మీ మనసులో ఆలోచనలతో సతమతమవుతూ ఉన్నారు. నేను ఎందుకు అడగలేదో మీకు తెలియదు డాడ్. నేను వస్తారా గురించి అడిగితే వీళ్ళందరికీ డౌట్ వస్తుంది. అందుకే నేను వస్తారా గురించి ఏమీ అడగట్లేదు. నాకు వస్తారా గురించి ఏమీ తెలియనట్టే ఉంటాను డాడ్. సమయం వచ్చినప్పుడు మీ సందేహాన్ని నేను తీర్చగలను, తీరుస్తాను అని అనుకుంటూ ఉంటాడు రిషి మహేంద్రని చూస్తూ.
తరువాత రిషి వచ్చాడు అని ఏంజిల్కి తెలుస్తుంది. రిషిని చూడాలి అని చాలా ఆతృతగా చాలా సంతోషంగా రిషి దగ్గరికి వస్తుంది ఏంజిల్. ఇంకా రిషికి ఎదురుగా నిలబడుతుంది ఏంజిల్. రిషి ఎవరో తెలియనట్టు ఏమీ పట్టించుకోనట్టు వెళ్ళిపోతూ ఉంటాడు. రిషి అని పిలుస్తుంది. అయినా రిషి ఏమీ పట్టనట్టు వెళ్ళిపోతూ ఉంటాడు. రిషి పక్కనే శైలేంద్ర కూడా ఉంటాడు. రిషి, మీ ఫ్రెండ్ ఏంజిల్ పిలుస్తుంది, పలకవేంటి అని అంటాడు శైలేంద్ర. ఓ నా ఫ్రెండా, మరి ముందే చెప్పలేదేంటన్నయ్య అని అంటాడు శైలేంద్రతో రిషి మెల్లగా. తను నిన్ను చూడడానికి వస్తుందని అనుకోలేదు, అందుకే నేను చెప్పలేదు, తను నీ బెస్ట్ ఫ్రెండ్ అని అంటాడు శైలేంద్ర. బెస్ట్ ఫ్రెండా అంటే చాలా క్లోజా అని అంటాడు రిషి. అవును, బాగా క్లోజు. కొన్ని సందర్భాల వల్ల రిషి మాకు కొన్నాళ్ళు దూరంగా ఉన్నాడు. అప్పుడు వాళ్ళింట్లోనే ఉన్నాడు, వాళ్ళ కాలేజీలో లెక్చరర్గా కూడా పనిచేశాడు అని అంటాడు శైలేంద్ర. ఓ వీళ్ళకి కూడా కాలేజ్ ఉందా, అంటే బాగా క్లోజ్ అంటే బాగా చదువుకున్న వాళ్ళు కౌగిలించుకోవడం అలాంటివి ఉంటాయి కదా బెస్ట్ ఫ్రెండ్స్ అంటే, నేను ఇప్పుడు అలానే కౌగిలించుకుని హాయ్ చెప్పాలా అని అంటాడు రిషి. రిషి అలాంటి వాడు కాదు, రిషి చాలా పద్ధతిగా ఉంటాడు, ఫ్రెండ్ అయినా సరే ఫ్రెండ్ లాగానే ఉంటాడు. ఇలా హక్ చేసుకుని హాయ్ చెప్పుకోవడాలు అలాంటివేమీ రిషికి నచ్చవు. నార్మల్గానే ఫ్రెండ్లానే ట్రీట్ చేస్తాడు, నార్మల్గా పలకరిస్తే చాలు అని అంటాడు శైలేంద్ర. సరే అన్నయ్య అని హాయ్ హాయ్ అని అంటాడు. అన్నయ్య పేరేంటి అని అంటాడు రిషి మళ్ళీ శైలేంద్రని అడుగుతూ. తన పేరు ఏంజిల్ అని అంటాడు శైలేంద్ర మెల్లగా. సరే సరే హాయ్ ఏంజిల్ అని అంటాడు రిషి. ఏంటి రిషి పిలుస్తుంటే పలక్కుండా అలా వెళ్ళిపోతున్నావేంటి అని అంటుంది ఏంజిల్. ఓ పిలిచావా, నేను వినిపించుకోలేదు అని అంటాడు రిషి. వినిపించుకోకపోయినా మనిషిని కనిపిస్తున్నాను కదా, కనీసం పలకరించకుండా వెళ్ళిపోతున్నావు అంటే నన్ను మర్చిపోయావా అని అంటుంది ఏంజిల్. అబ్బే నేను నిన్నెలా మర్చిపోతాను ఏంజిల్, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా అని అంటాడు రిషి. అందుకేనా ఎదురుగా కనిపిస్తున్నా కూడా పలకరించకుండా వెళ్ళిపోతున్నావు అని అంటుంది ఏంజిల్. అంటే ఏంజిల్ నువ్వు నన్ను పలకరిస్తావా లేదా అని టెస్ట్ చేయడానికి నిన్ను చూసి కూడా చూడనట్టు అలా వెళ్ళిపోయాను అంతే అని అంటాడు రిషి. నిజంగానా అని అంటుంది ఏంజిల్. నిజమే అంతే కదన్నయ్య అని అంటాడు శైలేంద్రని ఇన్వాల్వ్ చేస్తూ రిషి. అవును ఏంజిల్ అని అంటాడు శైలేంద్ర కూడా. అవును మీ ఇద్దరు ఏంటి అక్కడ అంతసేపు మాట్లాడుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు అని అంటుంది ఏంజిల్. మేమే మాట్లాడుకుంటాము, చాలా రోజుల తర్వాత మేమిద్దరం కలిసాం కదా, అన్నదమ్ములం కదా, అన్నదమ్ముల మధ్య చాలా ఉంటాయి, అవన్నీ నీకు చెప్పాలా ఏంటి అని అంటాడు శైలేంద్ర. నాకు చెప్పనవసరం లేదు, కానీ నన్ను చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోయి మీ ఇద్దరు చాలాసేపు మాట్లాడుకున్న తర్వాత రిషి నన్ను పలకరించాడు అంటే నాకెందుకో అనుమానంగా ఉంది అని అంటుంది ఏంజిల్. అనుమానమా, ఎందుకు అనుమానం అని అంటాడు శైలేంద్ర తడబడుతూ. నిజంగా నువ్వు రిషివేనా అని అంటుంది ఏంజిల్.
నేను రిషినే, రిషి కాదని నీకెవరు చెప్పారు అని అంటాడు రిషి. నాకెందుకో నువ్వు నన్ను చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతూనే నాకు అనుమానంగా అనిపిస్తుంది అని అంటుంది ఏంజిల్. ఏంజిల్, నువ్వు అలాంటి అనుమానాలేం పెట్టుకోవద్దు, ఇతను 100% రిషినే. కాకపోతే ఏదో బిజీగా ఉండడం వల్ల ఏదో ఆలోచనలో పడి నిన్ను చూసుకోలేక పలకరించలేదు అంతే అని శైలేంద్ర కవర్ చేస్తూ ఉంటాడు. ఈ మాట రిషి చెప్పాలి కానీ నువ్వు చెప్తున్నావేంటి శైలేంద్ర అని అంటుంది ఏంజిల్. అంటే రిషి చెప్తే ఒకటి నేను చెప్తే ఒకటా అని నేను చెప్తున్నాను అని అంటాడు శైలేంద్ర. ఏదో జరుగుతుంది, నాకెందుకో అనుమానంగా ఉంది అని అంటుంది ఏంజిల్. ఏంజిల్, నీకు అనుమానం లేదు ఏమీ లేదు, నేనేదో హడావుడిలో పడి నిన్ను అలా చూసి చూడనట్టు అలా వెళ్ళిపోయాను అంతే, నువ్వు మనసులో ఏం పెట్టుకోకు. పోనీ నేను రిషిని కాదు అని ప్రూవ్ చెయ్యి, నేను వెళ్ళిపోతాను అని అంటాడు రిషి. అయ్యో అలా అంటావేంటి రిషి, నువ్వు రావాలి అని ఇప్పటి వరకు కోరుకున్నాను, నువ్వు వచ్చిన తర్వాత నువ్వు రిషివి కాదు అని నేనెందుకు ప్రూవ్ చేస్తాను? అలా ఏం లేదులే రిషి, ఏదో నాకు అలా అనిపించి అనేసాను అంతే. నా గురించి నీకు తెలుసు కదా, ఏది మనసులో దాచుకోను, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాను అని అంటుంది ఏంజిల్. తెలుసు ఏంజిల్, నేను అలా చేయకపోతే ఇంతసేపు మనిద్దరం మాట్లాడుకునే వాళ్ళం కాదు కదా. నేను హాయ్ అని నిన్ను పలకరించి, నువ్వు హాయ్ అని నన్ను పలకరించి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళం. ఇలా జరగడం వల్లే కదా మనం ఎంతసేపు ఆర్గ్యూ చేసుకుంటూ మాట్లాడుకున్నాము అని అంటాడు రిషి. అంటే ఇదంతా నువ్వు కావాలని చేసావా అని అంటుంది ఏంజిల్ అమాయకంగా. అవును, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, అందుకే నిన్ను ఆట పట్టించడానికి అలా చేశాను అని అంటాడు రిషి. ఇంకా శైలేంద్రతో అన్నయ్య బాగా కవర్ చేశానా అని అంటాడు రిషి. చాలా బాగా కవర్ చేసావు, కీప్ it up అని అంటాడు శైలేంద్ర. సరే రిషి, నువ్వేదో బిజీగా వెళ్తున్నావు కదా, నేను నీతో తర్వాత మాట్లాడతాను, చాలా మాట్లాడాలి అని అంటుంది ఏంజిల్. సరే ఏంజిల్, తర్వాత మాట్లాడుకుందాం అని అంటాడు రిషి. ఇంకా ఏంజిల్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంజిల్ వెళ్ళిపోయిన తర్వాత, ఏంటన్నయ్య నువ్వు ఈ విషయం నాకు ముందే చెప్పాలి కదా, రిషికి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉందని. ఇప్పుడు చూడు ఏం జరిగిందో, మేనేజ్ చేయలేక తల పట్టుకోవాల్సి వచ్చింది. ఇంతకీ ఈవిడతో అయిపోయిందా, ఇంకా ఎవరైనా ఇలాంటి వాళ్ళు వస్తారా చెప్పన్నయ్య ముందే అని అంటాడు రిషి. నీకు అలాంటి భయాలేమీ వద్దులేరంగా, ఇంకెవరు రారు అని అంటాడు రిషితో శైలేంద్ర. ఇంకా రిషికి అనుమానం వస్తూ ఉంటుంది, అసలు వస్తారా గురించి ఎందుకు చెప్పట్లేదు అని అనుకుంటూ ఉంటాడు రిషి. అలా మహేంద్రకి ఏంజిల్కి రిషి పైన అనుమానం వచ్చేటట్టు ప్రవర్తిస్తూ ఉంటాడు కావాలనే రిషి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.